మోంతా తుఫాన్ ప్రభావంతో అనేక గ్రామాలు జలమయమయ్యాయి. పేడూరు పంచాయతీలోని కొలిదిబ్బ గిరిజన కాలనీ వాసులకు తోటపల్లి గూడూరు జనసేన నాయకులు ముత్యాల అమర్నాథ్ బాబు నేతృత్వంలో నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ చేతుల మీదుగా ఆహార పొట్లాలను అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తుఫాన్ ప్రభావంతో నీట మునిగిన అనేక గిరిజన ప్రాంతాలలో సుమారు 600 మందికి ఆహారం మరియు ఇంటి పైకప్పు బట్టలు అందజేయడం జరిగిందన్నారు. మోంతా తుఫాన్ ప్రభావంతో అనేక గ్రామాలు జలమయమయ్యాయి. పేడూరు పంచాయతీలోని కొలిదిబ్బ గిరిజన కాలనీ వాసులకు తోటపల్లి గూడూరు జనసేన నాయకులు ముత్యాల అమర్నాథ్ బాబు నేతృత్వంలో నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ చేతుల మీదుగా ఆహార పొట్లాలను అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తుఫాన్ ప్రభావంతో నీట మునిగిన అనేక గిరిజన ప్రాంతాలలో సుమారు 600 మందికి ఆహారం మరియు ఇంటి పైకప్పు బట్టలు అందజేయడం జరిగిందన్నారు.
మోంతా తుఫాన్ సందర్భంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. దీంట్లో కూటమి ప్రభుత్వం కూడా అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి లోతట్టు ప్రాంతంలో ఉన్న వారందరినీ కూడా పునరావాస కేంద్రాల్లో ఉంచమని కలెక్టర్ గారికి ఆదేశించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా టోల్ ఫ్రీ మెంబర్ ఇచ్చి అందరినీ కూడా ఏ సమస్య వచ్చినా కానీ కలెక్టర్ గారు దృష్టికి తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా కూడా జనసేన పార్టీ నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో కూడా టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తున్నాం, 0861 294 1359. ఈ నెంబర్ కూడా టోల్ ఫ్రీ నెంబర్ కూడా మా జనసేన పార్టీ ఆఫీస్ది. ప్రజలకు ఎలాంటి సమస్య వచ్చినా కానీ మేము ముందుండి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మా చేతనైన సహాయం మేము చేసేదానికి సంసిద్ధంగా ఉంటాము. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రజలకు ఏ సమస్య వచ్చినా కానీ మా జనసేన పార్టీ ఉంటుంది. ఇప్పుడు గిరిజన కుటుంబాలకు కూడా మాదరాసు గూడూరు అయితేమి, పిడతాపోలూరు అయితేమి, పీపీ గూడూరు మండలం గిరిజన ప్రాంతాల్లో కూడా కొంతమందికి పునరావాసం చాలా ఇబ్బంది పరిస్థితిలో ఉండే వాళ్ళకి టార్పార్ పట్లు, అదేవిధంగా వాళ్ళకి భోజన వసతి ఏర్పాటు చేయటం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలంతా జనసేన పార్టీ ముందుంటుంది. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, అదేవిధంగా వేములపాటి అజయ్ కుమార్ గారి సూచనల మేరకు జిల్లాలో ఏ సమస్య వచ్చినా కానీ జనసేన పార్టీ ముందుంటుంది. ప్రజలకు ఎప్పుడు అండదండలుగా జనసేన పార్టీ ఉంటుంది.
నిన్నటి నుంచి ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేసిన అప్రమత్తంగా ఉండాలని మొంథా తుఫాన్ సందర్భంగా ప్రజలందరికీ జాగ్రత్త భద్రపరుచుకుంటూ గ్రామ గ్రామాలని జిల్లా మొత్తంగా అందరికీ ఏ ఏ కార్యక్రమాలు చేపట్టాలో అవన్నీ చేపడుతూ ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటూ నూనె మల్లికార్జున యాదవ్ గారు గ్రామాలని సందర్శిస్తూ అన్ని ప్రాంతాలు లోతట్టు ప్రాంతాలందరినీ సందర్శిస్తూ ఆ నూనె మల్లికార్జున యాదవ్ గారితో పాటు బోనబోయిన ప్రసాద్ యాదవ్ గారు అందరికీ.
గుడిసెలు అన్నిటికీ తార్పాల పట్టాలను అందిస్తూ నూనె మల్లికార్జున యాదవ్ గారు, బోనబోయిన ప్రసాద్ యాదవ్ గారు, రాయపు పవన్ కెవిన్ వీళ్ళు ముగ్గురు ఆధ్వర్యంలో ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా ఎవరికి ఇబ్బంది జరిగినా అందుబాటులో ఉండే విధంగా జనసేన ప్రభుత్వ యంత్రాంగం టోల్ ఫ్రీ నెంబర్ని ఇవ్వడం జరిగింది. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా టోల్ ఫ్రీ నెంబర్ని సంప్రదించండి. అదేవిధంగా ఈ మొహదాం తుఫాను సందర్భంగా అందరూ జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు జారీ చేస్తూ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ముందుగా తెలియజేయాలని జనసేన ప్రభుత్వం ముందస్తు జాగ్రత్తగా వ్యవహరించడం ఎంతో సంతోషకరంగా ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా అందరూ ఒకరికొకరు చేయందించుకుంటూ చాలా జాగ్రత్తగా ఉండాలని కలెక్టర్ గారు కూడా ముందస్తు జారీ చేయడం జరిగింది. అందరూ జాగ్రత్తగా ఉండండి, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ప్రభుత్వం ముందుగా స్పందిస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు చుట్టుపక్కల ప్రాంతాల్లో పిడతాపోలూరులో కానివ్వండి, మాదరాజుగూడూరులో కానివ్వండి, పేడూరు తోటపల్లిగూడూరు మండలం పేడూరు పంచాయతీ కొల్లిబ్బ సంఘంలో కానివ్వండి, మొత్తం మీద దాదాపు 500 నుంచి 600 మందికి భోజనాలను అందజేయడం, 50 నుంచి 70 వరకు గుడిసెలకి పట్టాలను అందజేయడం జరిగింది.